అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రాయలసీమతో పాటుగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని దక్షిణ తెలంగాణ జిల్లాలు అలాగే తూర్పు తెలంగాణ జిల్లాలో వర్షాలు మనం ఉదయం మధ్యాహ్నం చెప్పిన విధంగానే వర్షాలు చాలా ప్రాంతాల్లో దంచి కొడుతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇప్పటి వరకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో సాయంత్రం సమయంలో, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇంకొన్ని ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు నమోదైతే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉమ్మడి కర్నూలు జిల్లాలో సాయంత్రం సమయంలో చాలా చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదవడం జరిగింది. ఆ వర్షాలన్నీ కూడా ప్రస్తుతానికి మనం చూసుకుంటే ఇటు ఖమ్మం వైపుగా అయితే భారీ వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు అలర్ట్గా అయితే ఉండండి. ప్రస్తుతం మనం చూసుకుంటే ఖమ్మం కానీ, తాళ్ళాడ కానీ, కల్లూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే ప్రస్తుతానికైతే మొదలవుతున్నాయి సాయంత్రం 7:30 అలాగే 8 ఈ రాత్రి సమయంలో. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సత్యసాయి జిల్లాలో ప్రస్తుతం అయితే వర్షాలు పడుతున్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, అలాగే ముఖ్యంగా వైఎస్ఆర్ జిల్లాతో పాటుగా ఇంకొన్ని ప్రాంతాలు అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ వర్షాలు రాత్రికి పడటానికి అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మాత్రం హిందూపురం కానీ, కళ్యాణదుర్గం కానీ, రాయదుర్గం కానీ, తాడిపత్రి కానీ, అలాగే గుంతకల్ ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా వర్షాలు పడుతున్నాయి. అలాగే పులివెందుల, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కదిరి వైపుగా, పొద్దుటూరు వైపుగా కూడా కొన్ని ప్రాంతాలు అక్కడక్కడ పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈరోజు సాయంత్రం సమయంలో కర్నూలు కానీ, ఆళ్ళగడ్డ కానీ, కోయిలకుంట్ల కానీ, బనగానపల్లి, డోన్ పరిసర ప్రాంతాలు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, అలాగే పత్తికొండ పరిసర ప్రాంతాలు, కర్నూలు సిటీ లాంటి ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు మనము ఉదయం వీడియోలో చెప్పిన విధంగానే నమోదు అవటం జరిగింది. కాబట్టి ప్రస్తుతానికైతే ముఖ్యంగా ప్రకాశంలోని పలు భాగాల్లోకి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లా, అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాల్లో కూడా రాత్రికి అక్కడక్కడ వర్షాలు పశ్చిమ తూర్పుగోదావరి జిల్లాల్లో కూడా పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలోని మైలవరం పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే పడుతున్నాయి, మొదలయ్యాయి. కాబట్టి మనం చూసుకుంటే నూజివీడు కానీ, మైలవరం పరిసర ప్రాంతాలు, సత్తుపల్లి కానీ, అలాగే ఇటు తిరువూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కల్లూరు, అలాగే ఇటు నల్గొండకు దగ్గరగా మిర్యాలగూడకి దగ్గరగా పలు ప్రాంతాలు ఖమ్మం వైపుగా వర్షాలు పడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చాలా చోట్ల వర్షాన్ని మనం చూసే అవకాశాలు రాత్రి సమయంలో ఉన్నాయి. మరొక పక్కన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మరొకసారి వర్షాలు అయితే మొదలయ్యాయి. కాబట్టి ఈ వర్షాలు హైదరాబాద్ నగరానికి కూడా విస్తరించడానికి అవకాశాలు రాత్రి సమయానికి అయితే ఉన్నాయి. ఆల్రెడీ సాయంత్రం సమయంలో విస్తరించిన బలహీనమైన వేగాల వల్ల పూర్తిగా చల్లటి వాతావరణం నగరంలో అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రాత్రికి ఎక్కువ ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో, అలాగే దక్షిణ కోస్తా, రాయలసీమతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాలు, గోదావరి జిల్లాల్లో కూడా చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. రైతులందరూ అలర్ట్గా ఉండండి, ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎందుకంటే కొన్ని చోట్ల అకాల వర్షాల వల్ల రైతులకు కూడా నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.